Srikakulam జిల్లా పలాస మండలం కేసుపురం గ్రామంలో చిల్లంగి పేరుతో ఉంగా రాములు అనే వృద్ధుడిని హత్య చేసిన ఘటనలో 9 మంది నిందితులను పలాస పోలీసులు అరెస్ట్ చేశారు. హత్యకు ఉపయోగించిన ఒక పెద్ద రాయి, ఒక కర్ర, 2 రాళ్లను సీజ్ చేశామన్నారు. CI Suryanarayana Kesupuram గ్రామానికి చెందిన అంబల తులసిరావుకు ఆరోగ్యం బాగోకపోవడానికి కారణం ఉంగా రాము చిల్లంగి పెట్టడమేనని, గతంలో కూడా ఉంగారాములు చల్లంగి పెట్టడం వల్ల గ్రామంలో కొంతమంది చనిపోయారనే అనుమానంతో హత్యకు పాల్పడ్డారని తెలిపారు. మూఢనమ్మకాలు ఎక్కువగా ఉన్న ఒడిశా సరిహద్దు గ్రామాల్లోని ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. సాంకేతికంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ ఇలా మూఢనమ్మకాలతో ప్రాణాలు తీయడం సరికాదన్నారు.
చెప్పండి సార్.
ఓకే.
Okay sir.
మొన్న 2వ తారీఖు రాత్రి సుమారు 10:30 గంటల టైంలో కేసుపురం విలేజ్ అండి. కేసుపురం విలేజ్లో పలాస మండలం చిల్లంగి చేతబడి అనే నెపంతో ఒక వ్యక్తిని చంపేశారు. అయితే ఆయనకి సుమారు 80 సంవత్సరాల వయసు. ఆయన పేరు ఉంగరాములు. ఉంగరాములు 80 సంవత్సరాల వయసు ఉన్నప్పటికీ ఆయన చాలా పెద్ద ఆయన. అయితే వీళ్ళు ఏంటంటే ఆయనకి ఇంతకుముందు కూడా సూర్యనారాయణ, పొంగ సూర్యనారాయణ అనే అతన్ని చెల్లెం పెట్టి చంపేశారని ఒక నెపంతో అది మైండ్లో పెట్టుకొని అదే విలేజ్లో అది లంబ తులసిరావు అనే అతను, ఆయనకి గత 10 రోజుల నుంచి ఆరోగ్యం బాగోకపోతే చుట్టుపక్కల భూత వైద్యులందరూ చూపించారు. చుట్టుపక్కల రెంటికోట అన్నింటిలో చూపించారు. అయినా వారిని తగ్గలేదు. ఆ తర్వాత లాస్ట్గా మన బోరుభద్ర, సంతబొమ్మాళి మండలం బోరుభద్రలోని అయ్యా రియం దాసుడు అనే అతను కూడా తీసుకొచ్చి చూపించారు. అయితే చూపించాక ఏం జరిగిందంటే వీళ్ళు ఈ యొక్క ఉంగరాముల మీద కక్ష పెట్టుకొని గత 10 సంవత్సరాల నుంచి ఈయన అందరికీ శల్యం పెట్టి చంపేస్తున్నాడు, జ్వరాలు వస్తున్నాయి, పోతున్నాయి, కొంతమంది ఆరోగ్యం బాగున్న వాళ్ళందరూ కూడా ఇదవుతున్నారు అనే నెపంతో మనసులో పెట్టుకొని మొన్న 2వ తారీఖు రాత్రి 10:30 గంటలకి వెళ్ళి ఈ తులసిరావు, రాజ్ కుమార్ అనే మొత్తం 8 మెంబర్స్ వెళ్ళారు. ఇంటికి వెళ్ళి అతనికి లోపల పడుకున్నాడు. ఇద్దరు ముసలి భార్య, అమ్మనమ్మ, అలాగే డిసీజ్డ్ అయిన ఉంగరాములు కింద పడుకుంటూ ఆ మంచం పడుకుంటే ఆడవాళ్ళు ఇప్పుడున్న ఆడవాళ్ళు ఇద్దరు 6 మంది వెళ్ళి ఆయనకి పసుపు నీళ్ళు జల్లి వేసి 2 బకెట్లతో పసుపు నీళ్ళు పోసి అతన్ని లేపి ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చి అమ్మ భార్య ఎంత పెద్దగా రిక్వెస్ట్ చేసినా విడిచిపెట్టకుండా తీసుకొచ్చి ఆ ఇంటి ముందే ఈ మీరు ఇప్పుడు చూపించిన రాళ్ళతో కొట్టి, కర్రలతో కొట్టి, కొన్ని చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి కొట్టి చంపేశారు. చంపేసి వాళ్ళు ఏంటంటే పరారైపోతే వాళ్ళని మనం ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చాం. అయితే ఈ చిల్లంగి చేతబడి అనేది మన ఈ బార్డర్ గ్రామాల్లో ఎక్కువగా ఉంది. అక్కడక్కడ మన రెంటికోట, అలాగే ఈ బార్డర్ ఏవైతే ఉన్నాయో, ఒరిస్సా బార్డర్ ఉన్నాయో, ఆ ఒరిస్సా బార్డర్ అంతా కూడా ఇవి ఉన్నాయి. అలాగే అక్కడ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా పెడుతున్నాం దానికి సంబంధించి. సో ఇంతకుముందు కూడా ఈ గత 10 ఇయర్స్ బ్యాక్ కూడా ఇటువంటి కంప్లైంట్ వస్తే అప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న ఇష్యూ కదని కాంప్రమైజ్ అయ్యారు. పోలీస్ స్టేషన్ వరకు ఎక్కడైనా సరే మన మీడియా ద్వారా మేము చెప్పాల్సింది ఏంటంటే, ఇటువంటి చేతబడి, చిల్లంగి అనే మీ నోటీస్ ఏదైనా మీ నోటీస్కి వస్తే మీడియా ద్వారా కానీ పబ్లిక్ అంతా కూడా చెప్తాం. ఇదంతా కూడా ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న ఈ టైంలో కూడా ఇంకా ఇటువంటి మూఢనమ్మకాలు పెట్టుకొని ప్రజల ప్రాణాలు తీయడం అనేది కరెక్ట్ కాదు. సో దీనివలన ఈ యొక్క మన కుటుంబాల్లో, ఊరు విలేజ్లో మంచి ఈ వాతావరణం పాడైపోతుంది. కాబట్టి నా మనవి ఏంటంటే, ఇటువంటి చిల్లంగులు ఉండి ఎవరైనా ఉండి ఏదైనా మీకు అనుమానం ఉంటే ఇమీడియట్గా మాకు చెప్పండి, మేము తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేస్తాం. అంతేగాని మనుషుల్ని ఎవరిని కూడా మనము చంపే హక్కు మనకు లేదు. అలాగే మనం ఈ యొక్క టెక్నాలజీ డెవలప్ అయిన ఈ రోజుల్లో కూడా అటువంటి మూఢనమ్మకాలు ఏవి కూడా పెట్టుకోవద్దని ఇందు మూలంగా మీడియా ద్వారా నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి ఇది ఇటువంటి చాలా చాలా ఈ హీనస్ క్రైమ్ ఇది. ఇటువంటి క్రైమ్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా, భవిష్యత్తులో రిపీట్ అవ్వకుండా, ముందుగా అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే ప్రజల మందికి చెప్పేది ఏంటంటే, అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇటువంటి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటిది రిపీట్ కాకుండా చేస్తామని విన్నవించుకుంటున్నాను. Thank you.
9 మంది ఒకే గ్రామస్తులండి ఇప్పుడు?
ఈ ఎయిట్ మెంబర్స్ ఒకే గ్రామస్తులు.
Eight members.
Eight members ఒకే గ్రామస్తులు.
ఆ.
నిన్న మీరు ప్రేరణ జరిగింది. అంటే ఇప్పుడు దోషుని ఎవరు చూపించారు అని చేశారు కదా, ఇప్పుడు ఆయన కూడా మీరు అదుపులో తీసుకున్నారా?
లేదు, లేదని తీసుకోలేదు.
ఆయన ప్రేరణ, అంటే ఆ మనవడు చెప్పిన బయటలో
ఆయన చెప్పిందో పెద్ద వాళ్ళ చంపడం.
అది మేము వెరిఫై చేస్తే
అది మెయిన్,
ఆ మనవడు మనకి ఇచ్చే బయటలో ఏముందంటే
మరి ఆయన చెప్పాను, లాస్ట్గా ఆయనే అంతకుముందు ఇద్దరు ముగ్గురు భూతవైద్యులు చూపించారు, అందరు భూతవైద్యులు చూపించారు. ఆయన లాస్ట్ చూపించింది ఈయన. ఈయన ఈ రేయం దోశ వచ్చిన తర్వాతే ఆయన మనకి కంప్లైంట్లో రాశారు. ఆయన కూడా మేము వెరిఫై చేసి యాజ్ పర్ ఆయన
ఆయన అదుపులో తీసుకున్నారా? తీసుకున్నారా?
తీసుకుంటాం అండి, తీసుకుంటాం.
9 మంది కేసు నమోదు చేశారు సార్?
కేసు 9 మంది మీద కేసు నమోదైంది. కేసు ఎఫ్ఐఆర్ 9 మంది మీద నమోదైంది.
రేయం దాస్ అంటారు.
అదే రాస్తాను, అదే 9 మంది మీద.
ఆయనతో కలిపి 9 మంది సార్?
9 మంది.